Hello guys, welcome to Kalavathi Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పెసరపప్పు అండి. తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు ఇందులో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ని మీరు కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా బీరకాయ పెసరపప్పు ఆలుగడ్డ కర్రీ ఈ విధంగా చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఈ కాంబినేషన్లో కర్రీ చేసుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. అవి దూరగా వేగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ అయితే అందులో వేసుకోవాలి. ఆనియన్ని మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే కర్రీకి బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న 4 పచ్చిమిర్చి ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కర్రీ చాలా చాలా టేస్టీగా వస్తుందండి, చాలా రుచిగా వస్తుంది నోటికి. ఈ కాంబినేషన్లో కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు ఆకులు వేసుకోండి. వేసుకొని 4 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా చూసుకోండి. మాడిపోతే కర్రీ అనేది టేస్ట్ రాదు. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి పేస్ట్ మధ్యలో వేయడం వల్ల ఫ్లేవర్ అనేది కర్రీకి మంచిగా పడుతుంది. సో ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మూడు లవంగాలు, 3 యాలకులు వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలని వేసుకోవాలి. వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కాంబినేషన్లో కర్రీ చేసుకోండి, మీరు కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని కూడా మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీకి. వేసుకొని ఇప్పుడు మంచిగా స్లోగా అడుగు నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పుతూ కలుపుకోవాలి. ఈ విధంగా బీరకాయ హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.
సో మీరు కూడా మీ డైట్లో యాడ్ చేసుకోండి, చాలా ఉపయోగాలు ఉంటాయి బీరకాయతో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే చూడండి మెత్తబడింది బీరకాయ ముక్కలు అనేవి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోనే కారపొడి కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేటట్లు ధనియా పౌడర్, కారం, ఉప్పు అన్నీ బీరకాయకి ఆలుగడ్డకి మంచిగా పట్టేటట్లు మంచిగా కలిసిపోయేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే చూడండి నూనె అనేది పైకి తేలింది. ఇప్పుడు ఈ టైంలో పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. పెసరపప్పు, బీరకాయ, ఆలుగడ్డ అన్నీ కలిసిపోయేటట్లు మంచిగా మిక్స్ అయ్యేటట్లు అడుగు నుంచి పైకి, పైనుంచి కిందకి కలుపుతూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని తీసి ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకండి, కర్రీ అనేది టేస్ట్ రాదు. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలి కర్రీని. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి వాటర్ పోసి. చూడండి టేస్టీ టేస్టీ బీరకాయ పెసరపప్పు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే ఆహా టేస్ట్ అద్భుతం అంటారు ఎవరైనా. చాలా చాలా బాగుంటుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్.